మంత్రి రాకుండానే కాలువకు నీరు ఎలా విడుదల చేస్తారు? ప్రొటోకాల్ పాటించాలనే విషయం మీకు తెలియదా అంటూ ఆరోగ్యశాఖ మంత్రి అనుచరులు నీటిపారుదల అధికారులకు అల్టిమేటం జారీ చేశారు. కాలువకు నీరు విడుదల చేయలేమంటూ అధికారులు చేతులెత్తేశారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం పరిధి యోగివేమన డ్యాం కుడి కాలువకు నీరు విడుదల చేయాలని ఆయకట్టు రైతులు నెల రోజులుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. ఎట్టకేలకు స్పందించిన అధికారులు గురువారం నీరు విడుదల చేస్తామని ప్రకటించారు. ఈ మేరకు సాగునీటి సంఘం చైర్మన్ జయప్రకాష్ తో కలిసి నిన్న ఉదయం ఎనిమిది గంటలకు రైతులు యోగివేమన డ్యాం వద్దకు చేరుకున్నారు. విషయం తెలుసుకున్న మంత్రి సత్యకుమార్ ముఖ్య అనుచరుడు ముదిగుబ్బ మండలానికి చెందిన భాజపా నాయకుడు ఇరిగేషన్ జేఈకి ఫోన్ చేసి మంత్రి లేని సమయంలో నీరు ఎలా విడుదల చేస్తారంటూ హెచ్చరించారు. మంత్రి వచ్చే వరకు కార్యక్రమాన్ని వాయిదా వేయాలన్నారు. దీంతో నీటి విడుదలకు జేఈ నిరాకరించారు. తర్వాత irrigation S E Vishwanath Reddy dam వద్దకు చేరుకుని సత్యకుమార్తో పాటు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చేందుకు ప్రయత్నించగా ఎవరూ అందుబాటులోకి రాలేదని తెలుస్తోంది. కాలువకు నీరు విడుదల చేయకపోతే తమ పంటలు ఎండిపోతాయని, అదే జరిగితే డ్యాంలో దూకి చావడం ఒక్కటే దిక్కని రైతులు ఎస్ఈతో వాపోయారు. అధికారులు చేతులెత్తేయడంతో మధ్యాహ్నం రెండు గంటల సమయంలో రైతులే గేట్లెత్తి కాలువకు నీరు విడుదల చేసుకున్నారు. ఈ వ్యవహారంపై జేఈ కృష్ణకుమార్ను వివరణ కోరగా రైతులకు ఇబ్బంది కలగకుండా కాలువకు నీరు విడుదల చేయాలని మంత్రి సత్యకుమార్ నుంచి ఆదేశాలు వచ్చాయని తెలిపారు.